ఈరోజైతే నాకు చాలా స్పెషల్ అనిపించింది. వామ్మో! ఎంత భక్తి పొంగిపోయిందంటే అసలు ఫుల్‌గా మీతో షేర్ చేసేసుకోవాలి. నేను ఈరోజు ఏం చేశాను అనేది. ఈరోజు ekadashi పండుగ కదా, నాకైతే చాలా స్పెషల్ అనిపించింది. ఫస్ట్ టైం ఇలాంటి ఒక ఎక్స్పీరియన్స్ చేస్తున్నాను. మమ్మీ అయితే ఫోన్ చేసిందనమాట, ఈరోజు ekadashi కదా, మనమైతే గుడికి వెళ్దాం అనేసి. అయితే బాబుని స్కూల్కి పంపించేసిన తర్వాత మేమందరం కలిసి రెడీ అయ్యి బయలుదేరిపోయాం. మీ అందరికీ తెలిసే ఉంటుంది నా వ్లాగ్స్ చూసే వాళ్ళకి, అమ్మ వాళ్ళ ఇల్లు ఊర్లోనే అనేసి. మమ్మీ అయితే మధ్యలో మర్లపాడులో కొబ్బరికాయలు తీసుకోవడానికి అయితే ఆగారు. మా ఊరు నుంచి 10 కిలోమీటర్స్ ఉంటుంది, ఇంకా ప్లస్సే ఉంటుంది గుడి అయితే. అక్కడి నుంచి కూడా నడుస్తున్నారనమాట. మా డాడీ ప్రతి ఒక్కళ్ళు చూడండి, మా అమ్మాయి వీడియో తీస్తుంది, చక్కగా యూట్యూబ్లో పెడుతుంది, మీ అందరూ వీడియోలో పడుతున్నారు అని చెప్తుంటే అందరూ హాయ్ చెప్తున్నారు. అందరు తెలిసిన వాళ్ళే, అందరు చుట్టుపక్కల ఊళ్ళ వాళ్ళే. మా అమ్మగారు చూడండి, మా అమ్మగారు కనీసం 60 ఇయర్స్ ఉంటాయి, కాలినడకన వస్తున్నారంటే తన భక్తి ఎలాంటిదో చూడండి. డెడికేటెడ్గా వాళ్ళు ఏది చేసినా సరే భక్తి అయినా పనైనా అలా ఉంటుందన్నమాట. ప్రతి ఒక్కటి నమ్మకం మీద బేస్ అయి ఉంటుంది. చూడండి, ఇంతమంది నడుచుకుంటూ వస్తున్నారంటే అసలు ఆ దేవుడి మీద వాళ్ళకి భక్తి ఎంత ఉందో, నమ్మకం ఎంత ఉందో అర్థం చేసుకోండి. ఇంకా ఇందులోనూ ekadashi పండగ కాబట్టి ఒత్తులు వెలిగించుకోవడానికి వస్తారు, కొంతమంది కళ్యాణం చూడడానికి వస్తారనమాట. ఇక్కడ ఏంటంటే ప్రతి నెల ఫస్ట్ వచ్చే సాటర్డే రోజు కళ్యాణం చేస్తారనమాట. ఇంతకీ గుడి ఏంటో చెప్పలేదు కదా, వెంకటేశ్వర స్వామి గుడి అనమాట. ఇలా భక్తులు ఎక్కువ మంది వస్తూ ఉంటారు, వెళ్తూ ఉంటారు. సరే మార్నింగ్ టైంలో టిఫిన్ ఉండదు అనేసి అప్పటికే కొంతమంది పులిహోర ప్రిపేర్ చేస్తున్నారు. ఇప్పుడు వచ్చేసి 10 అయింది టైము, లంచ్ అప్పుడే పెట్టాడు అనమాట. సో ఆల్రెడీ వచ్చి వెళ్ళిపోయే వాళ్ళకి ఆకలిగా ఉంటుందని కొంతమంది ఆల్రెడీ టిఫిన్స్ పెట్టేశారు. అది గుడి వాళ్ళు కాదు, సపరేట్గా భక్తులే మిగతా భక్తులకి అరేంజ్ చేస్తూ ఉంటారనమాట. ఇక ఎంట్రన్స్లో మెట్లు అయితే ఉంటాయి, మన తిరుపతికి మెట్లు ఎలా ఉంటాయో అలాగే, బట్ అన్ని ఉండవు. 2 మినిట్స్లో వాక్ చేసుకుంటూ వెళ్ళిపోవచ్చు. ఇలా రాయి మీద రాయి పెడుతూ ఉంటారు. కొంతమంది ఏంటంటే ఇల్లు కట్టుకునే కోరిక ఏదో ఉంటే అలా రాయి మీద రాయి కానీ ఇంకేదన్నా కోరిక ఉంటే అలా రాయి మీద రాయి పెట్టుకుంటారంట. అయితే వాళ్ళ భక్తి చూడండి, వాళ్ళకి ఏదన్నా మొక్కు తీరితే ఇలా మెట్టు మెట్టుకి పసుపు రాసి వెంకటేశ్వర స్వామి నామాలు పెడతారు. కొంతమంది ఏమో మెట్టు మెట్టుకి నామాలు పెట్టేసి హారతి కూడా ఇస్తూ ఉంటారనమాట. మెట్లు ఎక్కేసి పైకైతే వచ్చేసాము. ఇక్కడ ఫస్ట్ కాళ్ళు అయితే క్లీన్ చేసేసుకున్నాము, తర్వాత పసుపు రాసుకుంటున్నాము. నాకు అనిపించింది మెట్లు ఎక్కే ముందే కాళ్ళు క్లీన్ చేసుకునే ప్రాసెస్ ఉంటే బాగుంటుందేమో అనిపించింది. బట్ ఎక్కిన తర్వాత ఉన్నాయి. ఏది కరెక్ట్ అనిపిస్తుందో మీరు మాత్రం నాకు కమెంట్ చేయండి. అయితే మా మమ్మీ పసుపు రాసేటప్పుడే వామ్మో ఏంటి ఇంత ఫుల్ రద్దీగా ఉందని అనుకున్నాను. అయితే విషయం తర్వాత తెలిసింది, ఈరోజు 365 ఒత్తులు వెలిగించుకుంటారనమాట. ఈరోజు ekadashi కదా, చాలా మంచిదని వెలిగించుకుంటున్నారు. అందులోనూ ఈ వెంకటేశ్వర స్వామి కళ్యాణం కూడా ఉంది కాబట్టి ఇంకా స్పెషల్ అనమాట. అసలే ప్రతి నెలలో వచ్చే ఫస్ట్ సాటర్డే కళ్యాణం చేస్తారు, ఇంకా అన్నదానం కూడా చేస్తారు.
కళ్యాణంలో కూడా దంపతులు కూర్చుంటారనమాట స్వామివారికి కళ్యాణం చేయడానికి. నిజంగా కొత్త దంపతులు ఎవరైనా ఉంటే ఈరోజు కూర్చోబెట్టుకుంటే చాలా మంచిదని గుడి వాళ్ళు ఆల్రెడీ కొంతమందికి వాళ్ళకు వీలున్నంత మందికి అనౌన్స్ చేసేసారంటే. జంటలు కూడా చాలానే ఉన్నాయి. ముందు వీడియోలో అయితే చూపిస్తాను. ఇక ఈరోజు గోత్రనామాలు చదవడానికి కూడా ఫుల్ రద్దీగా ఉంది. వాళ్ళైతే ఒక పేపర్లో రాసేయండి, ఈవినింగ్ టైం అందరివి చదువుతామని చెప్తే అందరివి రాసామన్నమాట. పిల్లల్ని ఉయ్యాల్లో వేసుకోవడానికి ఇక్కడ ఉయ్యాల ఉంది. అయితే వంట చేసుకోవడానికి రేకేసి ఉందన్నమాట. వంటకు కూడా కంఫర్టబుల్గానే ఉంటుంది. ఇక్కడ గోమాత కూడా ఉంది. గోమాతకు కూడా పూజ చేస్తున్నారు. ఇంకా అరటిపండు కూడా తినిపిస్తున్నారు అనమాట. అసలు ఎంతమంది వచ్చినా సరే గోమాత అలా నుంచొని ఉంది. కళ్యాణం స్టార్ట్ కాకముందు ఆల్రెడీ రెడీగా ఉన్న వాళ్ళు ఇంత బ్యాక్ నుంచి చూపించాను. ఇప్పుడు వీళ్ళందరూ దంపతులు అనమాట, కళ్యాణం చేయడానికి కూర్చొని ఉన్నారు. అయితే దంపతులు చూడగానే నాకు ఏమనిపించింది అంటే, జనరల్గా హస్బెండ్కి లెఫ్ట్ సైడ్ వైఫ్ కూర్చుంటారు కదా, కానీ ఇక్కడ ఏంటో రైట్ సైడ్ కూర్చున్నారు అనిపించింది. అంతేనా నాకు అనిపించిందే కరెక్టా లేకపోతే నేనే తప్పు అనిపించుకున్నానా? నాకైతే కామెంట్స్లో చేయండి. లాస్ట్ అండ్ ఫైనల్గా కళ్యాణం చేయడానికి స్వామివారిని అయితే లోపల నుంచి బయటికి విగ్రహాలన్నింటినీ గుళ్ళో నుంచి బయటికి తీసుకొచ్చేసారు. ఈ షెడ్ కింద అయితే కళ్యాణం చేస్తున్నారనమాట. జనరల్గా అయితే గుళ్ళోనే పెట్టి కొంచెం గుడి ముందే బయట పెట్టేసి గుళ్ళోనే చేసేస్తారు. బట్ ఈరోజు ఏంటంటే ekadashi ఉంది, అందులోనూ ఫస్ట్ సాటర్డే కళ్యాణం అంటే ఎక్కువ మంది వస్తారనేసి ఇట్లా షెడ్లో అయితే అరేంజ్ చేసేసారు. లాస్ట్ అండ్ ఫైనల్గా కళ్యాణం అయితే అయిపోయింది, చాలా మంచిగా జరిగింది. నెక్స్ట్ స్టెప్ ఏంటంటే భోజనాలు అనమాట. వామ్మో, భోజనాల క్యూ చూడండి మామూలుగా లేదు. అసలు లేడీస్ సైడ్ క్యూ అయితే కొట్టుకుంటున్నారు, లైన్లో ఫాలో అవ్వట్లేదు. వాళ్ళు ఏం చేశారంటే మీ లైన్లో వస్తేనే మేము పెడదామనేసి కొద్ది టైం ఆఫ్ చేస్తే నేను జెంట్స్ సైడ్కి వెళ్ళాను అనమాట. అంటే కొంతమంది అనుకుని వెళ్ళాను, చాలా ఫాస్ట్గా మూవ్ అయింది జెంట్స్ సైడ్. భోజనం కూడా చేసేసిన తర్వాత ఇంటికైతే మేము బయలుదేరిపోయాము. సో ekadashi పండుగ మార్నింగ్ వరకు ఇలా జరిగింది. నాకైతే చాలా మంచి పాజిటివ్ వైబ్ అయితే వచ్చింది. ఎందుకంటే నేనైతే ఫస్ట్ టైం ఇలా ekadashiకి అందులోనూ కళ్యాణం టైంకి వెళ్ళాను, చూశాను. నాకైతే బాగా నచ్చింది. మీకేమనిపించిందో కామెంట్స్లో చెప్పండి. Thanks for watching.